Good morning sir.
నువ్వు రెడీనా అఖిల?
Private jet?
తర్వాత మాట్లాడుకుందాం, మీకు లేట్ అవుతోంది.
Thank you.
నాకు నా గౌరవాన్ని, నా కంపెనీని రెండింటినీ తిరిగిచ్చినందుకు thank you.
It's all right.
జెట్లో ప్రశాంతంగా కూర్చుని ప్రాబ్లం ఉంటే నాతో గొడవ పడొచ్చు. నీ భర్తగా ఇది నా బాధ్యత.
Let's go.
అసలు ఈ భికారి సాగర్ను సాగర్ అగ్నిహోత్రి అని అందరూ ఎందుకు పిలుస్తున్నారు? ఎలా అతను ఇలా మారాడు?
పేదోడని మీరు ఎప్పుడూ తిట్టిన భర్త అతను ఎప్పుడు ఇక్కడే ఉన్నాడు. కాని అతని అకౌంట్ బ్యాలెన్స్ చూసి మీరెందుకు షాక్ అయ్యారు?
కాస్త చెవులిటు పెట్టి నేను చెప్పేది విను. ఇంటి బయట నువ్వు నా భర్తవి కాదు, డ్రైవర్వి మాత్రమే. నేను నిన్ను ఏమడిగినా ఎస్ మేడం, నో మేడం అనే చెప్పాలి. అర్థమైందా?
Yes ma'am.
మీ ఇష్టం.
జాగ్రత్త. మనమిద్దరం పెళ్లి చేసుకున్నామని పొరపాటును కూడా ఎవ్వరికీ చెప్పొద్దు. అలా చేస్తే మల్హోత్రా నిన్ను చూసి నా గురించి ఏమనుకుంటాడు? ఈ స్వప్నాలోక్ ఇండస్ట్రీస్ డీల్ నా చేతిలోంచి జారిపోతుందేమోనని భయమేస్తోంది.
ఏమైంది అఖిల, టెన్షన్గా ఉన్నావు? అంతా ఓకేనా?
Oh,
నన్ను ముట్టుకోకు.
Idiot.
I'm sorry.
నేను నీ గురించి టెన్షన్ పడ్డాను.
Tension?
My foot. You know what?
నీ దురదృష్టపు నీడ నా డీల్పై పడిందేమో, అందుకే ఇది కుదరలేదనిపిస్తోంది.
అఖిల, నువ్వు అలా అంటే నేను ఒక్కసారి మల్హోత్రాతో మాట్లాడడానికి ప్రయత్నిస్తాను.
వినండి ఈ చదువుకోని వాడి మాటలు. నువ్వు మాట్లాడతావా? నీకు ఏం తెలుసని పెద్ద పెద్ద బిజినెస్ల గురించి మాట్లాడతావు? పెద్ద మాట్లాడతాడంట.
అఖిల, ఒక్క నిమిషం వాష్రూమ్కి వెళ్ళొస్తా.
త్వరగా వెళ్ళు.
Thank you.
వెంటనే తిరిగి వచ్చిన సాగర్ కారు స్టార్ట్ చేసి డ్రైవ్ చేస్తున్నాడు. సరిగ్గా అప్పుడే అఖిల ఫోనుకు ఒక మెసేజ్ వచ్చింది. అది చూసి అఖిల షాక్ అయ్యింది.
Oh my God!
Malhotra డీల్కి ఒప్పుకున్నాడు.
కంగ్రాచులేషన్స్ అఖిల. బిజినెస్ ఇతర విషయాలపై ఇంత టాలెంట్ ఉన్న నీలాంటి అమ్మాయిని మల్హోత్రా ఎప్పటికీ రిజెక్ట్ చేయడని నాకు తెలుసు.
చాలు చాలు, అంత డ్రామా అవసరం లేదు. మల్హోత్రా కాదు, మల్హోత్రా గారు. ఇప్పుడంత పొగడాల్సిన అవసరం లేదు. అయితే ఈ డీల్ ఎలా ఇచ్చాడు? ఇప్పుడే కదా మల్హోత్రా నన్ను బయటకు గెంటేశాడు. మరంత తేలిగ్గా ఎలా ఒప్పుకున్నాడు?
Hi ma'am, how are you?
Good. How are you?
All good.
అరే అఖిల మేడం, మీ వాళ్ళు ఇంత పెద్ద స్థాయిలో ఉన్నారని మీరు నాకు ముందే చెప్పనేలేదు. తెలుసుంటే ఈ డీల్ నేనే మీ దగ్గరికి తీసుకొచ్చేవాణ్ణి.
పెద్దవాళ్ళు అంటే?
సరే, ఈ మాటలన్నీ దేనికిలే. ఒక ఐదు నిమిషాల్లో సీఈఓతో మీటింగ్ ఉంది, రండి ప్లీజ్.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఈ వీడియో కాల్లో ఎవరిని చూశావు నువ్వు? ఆ స్వప్నలోక్ ఇండస్ట్రీ సీఈఓ ఎవరు? మీ చేతుల్నుంచి ఆ డీల్ ఎలా జారిపోయింది? మరియా, ఏం పేరు చెప్పారు వీరు? మల్హోత్రా. ఆ మల్హోత్రా పెద్దవాళ్లతో పరిచయం అని అంటున్నాడు. ఏం చెప్పాడు చెప్పు.
అతన్ని చూసిన ఎవరు కూడా అతను మిస్టర్ సాగర్ అగ్నిహోత్రి అని అనుకోరు.
ఇతను ఇతను నా భర్త సాగర్.
మీరు స్పృహలో ఉన్నారా అఖిల మేడం? ఏంటి పిచ్చి మాటలు?
మిస్టర్ మల్హోత్రా, నా భర్తను నేను గుర్తుపట్టలేనంత పిచ్చిదాన్ని కాదు. ఇతను ఇతను నా భర్త సాగర్. ఇతను నా ఇంట్లో ఇల్లరికపు అల్లుడిలా ఉంటున్నాడు.
మేడం, ఆలోచించి మాట్లాడండి. ఏది పడితే అది మాట్లాడకండి ప్లీజ్. మీకు తెలుసా ఇతనెవరో? ఇతను మా కంపెనీ సీఈఓ. మీరు నాలాంటి వాళ్ళం వీరి దగ్గర ఉద్యోగాలు చేస్తాము. మరి ఇతను మీకెలా భర్తవుతాడు?
Mister Malhotra.
కానీ నేను చెప్పేది నిజం. ఇతను నా భర్త.
Just shut up Akhila.
I'm really sorry sir.
తన తరఫున నేను సారీ చెప్తున్నా.
పర్లేదు మల్హోత్రా, మనం ఈ మీటింగ్ని తర్వాత పెట్టుకుందాం.
అందుకే అఖిల కూడా తను చూసింది నిజమేనా అని ఆలోచనలో పడింది.
సాగరే మిస్టర్ అగ్నిహోత్రి అయ్యుంటాడా? మరి అతను తన ఐడెంటిటీని ఇప్పటిదాకా నా దగ్గర దాచిపెట్టాడా? అలా ఎలా జరుగుతుంది? అవే ముఖం, అవే కళ్ళు.
ఏంటి మీలో మీరు ఏం గొనుక్కుంటున్నారు? అఖిల మేడం, మీ హెల్త్ బాగానే ఉందా? ఈరోజు మీ వల్ల మిస్టర్ అగ్నిహోత్రి ముందు నాకు చాలా అవమానం జరిగింది. అసలు ఆయన ఈ కాంట్రాక్టు సైన్ చేస్తారో లేదో అని నాకు డౌటుగా ఉంది.
అంటే ఏంటి?
అంటే మీలాంటి వేల మంది అమ్మాయిలు మిస్టర్ అగ్నిహోత్రిని చూసి ఇలా పిచ్చివాళ్ళు అయిపోతారు.
Excuse me.
You know what? It's my fault.
నాది తప్పు. మిమ్మల్ని ఇక్కడ మీటింగ్కి పిలవడమే నేను చేసిన మిస్టేక్. మీలాంటి అమ్మాయిలకి కాస్త ఇంపార్టెన్స్ ఇస్తే చాలు.
నాలాంటి అమ్మాయిలు అంటే మీ ఉద్దేశం ఏమిటి?
అదే, అమ్మాయిలు పెద్ద పెద్ద కంపెనీ సీఈఓలని చూడగానే తన భర్త అని చెప్పి తర్వాత ఆస్తిలో వాటా అడుగుతారు.
Pathetic.
You know what? You are disgusting.
పోండిరా బాబు, నువ్వు నీ సీఈఓ, నీ కాంటాక్ట్.
Ma! Ma!
Sagar ఎక్కడున్నాడు?
అరే అఖిలా, నువ్వు ఇంత త్వరగా వచ్చావు. నీకు ఈరోజు మీటింగ్ ఉంది కదా.
అమ్మా, సాగర్ ఎక్కడున్నాడో చెప్పు.
కిచెన్లో ఎక్కడో గిన్నెలు కడుగుతూ ఉంటాడు. ఏమైంది? ఏమైనా చేశాడా అతను?
చాలా పెద్ద తప్పు చేశాడు. నువ్వు ఇంత త్వరగా ఎలా వచ్చావ్?
అరే అఖిల, నువ్వు త్వరగా వచ్చేశావు. ఈ రోజు నేను నీకు ఇష్టమైన వంట చేశాను.
నేనడిగిన దానికి సమాధానం చెప్పు. నువ్వే కదా మిస్టర్ అగ్నిహోత్రి? ఇప్పుడే ఆ వీడియో కాల్ మీటింగ్లో నేను చూసిన ఆ వ్యక్తి నువ్వే కదా?
ఎవరు? ఎవరు మిస్టర్ అగ్నిహోత్రి? నువ్వు ఏం మాట్లాడుతున్నావో నాకు ఏమీ అర్థం కావడం లేదు.
నా ముందు డ్రామాలాడకు. నిజం చెప్పు, నువ్వే కదా?
అఖిల, నాకు ఈ పెద్ద పెద్ద మీటింగ్ల గురించి ఏం తెలుసు?
అయితే నీ ఫేస్ అతని ఫేస్ ఒకేలా ఎలా ఉంది?
ఎవరు అతను?
మిస్టర్ అగ్నిహోత్రి.
చూడు అఖిల, నన్ను ఈ గొడవల్లోకి లాగకు. రోజంతా ఇంటి పనులే చేస్తూ ఉంటాను. నేను బయటికి వెళ్ళినా కేవలం కూరగాయలు కొనుక్కోవడానికే వెళతాను. నువ్వు నా మీద నిందలు వేస్తున్నావు.
అతన్ని చూసిన ఎవరు కూడా అతను మిస్టర్ సాగర్ అగ్నిహోత్రి అని అనుకోరు. అందుకే అఖిల కూడా తను చూసింది నిజమేనా అని ఆలోచనలో పడింది.
ఇతని పరిస్థితి చూడు అఖిల. ఇది ఎలా సాధ్యం? ఏ కోణంలో చూసినా మిస్టర్ అగ్నిహోత్రికి ఇతను సరిపోడు. అసలు సాగర్ అంత ధనవంతుడైతే అతను నాతో ఇలా ఎందుకుంటాడు? నేను మరీ ఎక్కువగా ఆలోచిస్తున్నాను.
అఖిల ఒక డిటెక్టివ్ దగ్గరికి వెళ్తుంది. అక్కడ అఖిల అస్సలు ఊహించని విషయం ఒకటి జరుగుతుంది.
నా లైఫ్లో నాలుగు వందల ఇరవయో మహిళ సొంత భర్తపైనే స్పై చేయిస్తున్నారు.
అసలు మీరు మీ భర్తపై ఎందుకు స్పై పెట్టాలనుకుంటున్నారు?
నేను ఇక్కడ ఈ చెత్తంతా వినడానికి రాలేదు. మీ పని స్పై చెయ్యడం, డబ్బులు తీసుకోవడం. అది నేను మీకిస్తాను. మీరిదంతా తెలుసుకుని ఏం చేస్తారు? మీకు చెప్పింది చెయ్యండి. మీ డబ్బులు మీకు అందుతాయి.
ఇది కూడా నిజమే. ఓకే, నేను మీ హస్బెండ్ ఫోటో చూడొచ్చా?
Sure.
Detective Sagar photo చూడగానే అతను భయంతో వణికిపోయాడు. అతను ఏదో దయ్యాన్ని చూసినట్లు షాక్ అయిపోయాడు.
మీరు ఇతనిపై స్పై చేయమంటున్నారా?
हाँ.
ఎందుకు?
పిచ్చి పట్టిందా మీకు? మీ మైండ్ పోయిందా?
Mind your language.
ఇతని కదలికలపైనే నిఘా పెట్టాల్సింది.
మీరు ఎవరి గురించి మాట్లాడుతున్నారో, ఇతను మీ భర్త అని అబద్ధం చెబుతున్నారని నాకు అనిపిస్తోంది.
ఏం పిచ్చివాగుడు వాగుతున్నారు? నిజంగా ఇతను నా భర్తే. ఈ మధ్య అందరూ ఇతని గురించి ఇలా ఎందుకు మాట్లాడుతున్నారు?
ఓ పని చేయండి, నా ఆఫీస్ నుండి బయటకు వెళ్ళండి. నేను ఎలాంటి స్పై చేయాల్సిన అవసరం లేదు. అలా చేసి నేను చావాలా?
కాని ఇతను ఎవరు? అందరూ ఇతనికి అంత భయపడతారు?
మీకు నిజంగా తెలియదా ఇతనెవరో? ఇతను మామూలు వ్యక్తి కాదు. ఇతను ఈ నగరంలోకెల్లా అతిపెద్ద
డిటెక్టివ్ సాగర్ గురించి అఖిలకు చెప్పగానే అఖిల కాళ్ల కింద భూమి కంపించినట్లయింది. అసలు డిటెక్టివ్ అఖిలకు సాగర్ గురించి ఏం చెబుతాడు? సాగర్ అకౌంట్లో నిజంగా రెండు వేల కోట్లు ఉన్నాయా?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.